మద్యం నిషేధం పేరుతో జగన్ వేల కోట్లు దోచుకున్నారని రాష్ట్ర భాజపా అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు వచ్చిన పారిశ్రామికవేత్తలను వైకాపా నేతలు వాటాలు అడుగుతుండటంతో వారు వెనక్కి వెళ్లిపోతున్నారని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లతో గెలవాలని జగన్ చూస్తున్నారని దుయ్యబట్టారు. ఏపీలో ఆర్థిక శాఖ మంత్రి లేరు, అప్పుల శాఖ మంత్రి మాత్రమే ఉన్నారని ఎద్దేవా చేశారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర జగన్కి చివరి యాత్ర అన్నారు.
ఈరోజు అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాటలకి చేతలకి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీ డబ్బు అవసరాల కోసం స్వార్థంతో ఈరోజు ఆ మద్యం సేవించిన కారణంగా లక్షలాది మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు జగన్ బ్రాండ్ తాగినందుకు తమ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు. 2019 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అప్పు దాదాపు 3,35,000 కోట్ల రూపాయలు. 2024 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అప్పు దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలు మిత్రులారా. అంటే ఏడాదికి దానికి వడ్డీ ఎంత కట్టాలి తెలుసా? వీళ్ళు చెప్తున్నట్టు 6.5%, 7% అంటే కూడా దాదాపు 70 నుంచి 80 వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీకే చెల్లించాలి. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ లో ఏ విధంగా అయిందో అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతా ఉంది. ఈ ప్రభుత్వం అనుసరించినటువంటి అవినీతి విధానాల మీద విచారణ జరిపిస్తాం. ఖచ్చితంగా మీ అందరూ జైలుకి పోయే రోజులు దగ్గరనే ఉంది.